హన్మకొండ జిల్లా ధర్మసాగర్ మండలం ముప్పారం గ్రామంలో నెలకొన్న సమస్యలను ఎంపీఓ కరుణాకర్ రెడ్డి సందర్శించి క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ఈ సందర్భంగా వర్షాకాలం సమీపించిన సందర్భంగా మురికినీరు ప్రవహించే దారిని పరిశీలిస్తూ దానిని పరిష్కరించాలని కార్యదర్శి రమేష్కు సూచించారు. ఎండాకాలంలోనే ఈ సమస్యను పరిష్కరించాలని కార్యదర్శి రమేష్ దృష్టికి తీసుకురావడం జరిగిందని, అయినా నిర్లక్ష్యం చేశారని ఈ సందర్భంగా గ్రామస్తులు ఎంపీఓకు తెలిపారు. కార్యదర్శి రమేష్ నిర్లక్ష్యం వల్లే కాలువలో చెట్లు విపరీతంగా పెరిగి నీటి ప్రవాహ మార్గం మూసుకుపోయి గ్రామ ప్రజలకు ఇబ్బందిగా మారిందని వారు ఆరోపించారు. గతంలో మురికినీరు ప్రవహించడానికి ఎమ్మెల్యే కడియం శ్రీహరి ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు వర్క్ శాంక్షన్ చేయించితే దాన్ని కొంతమంది గ్రామస్తులు కాంట్రాక్టు వారిగా రాలేదని వర్క్ క్యాన్సిల్ చేయించడం జరిగిందని అన్నారు. కొంతమంది గ్రామాభివృద్ధికి అడ్డుగా మారారని అన్నారు. వారి స్వార్థం వల్లే మురికి కాలువ చుట్టుపక్కల ఇండ్ల ప్రజలు ఎన్నో ఇబ్బందులకు గురవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే గ్రామంలోని సమస్యలను పరిష్కరించి ప్రజాప్రతినిధులు, మాజీ వార్డు మెంబర్లు, గ్రామ యువకులు, గ్రామ ప్రజలు ఎంపీఓను కోరారు.
ఉంటాయి ఒక్కసారి పని పట్టించుకోవడం లేదు, బ్లీచింగ్ పౌడర్ సుధా చల్లు లేదు మొత్తం. అంతా చూడు సార్, ఏం పని చేస్తారు?
ఎక్కడక్కడ ఇక దున్నపోతు నీళ్ళు పోసినట్టు అవుతుంది.
అన్నగారు నమస్తే.
చూతురాంది ఇది అంత ఎట్లున్నదో మా ఊరు, మా వాడ.
ఇప్పుడు కొడతా బ్యాంకు దగ్గర నాకు
అక్కడ తీసుకుపోదా
ఓ ఓ శ్రీనివాస్, శ్రీనివాస్ పైన ఇక్కడ అసలు
అసలు మరి అడ అడ తీసుకోవాలి.
పోదామన్నా, పోదామా?
అక్కడ దాపోవాలి, బుర్రి ఇటు దాపోవాలి.
ఎక్కడి నుంచి వస్తుంది అనేది చూడాలి.
చూస్తామంటే
అరే నువ్వు
వస్తుంది చూడాలి.
ఇది ఇది చూద్దాం, ఇది చూసి అటే పోదాం పోదాం మరి అటు నుంచి మళ్ళీ ఇడికే రావాలి కదా
ఇక అడ్డం ఉంటే అది క్లియర్ అయిపోతుంది.
సార్ బండి ఎక్కుతాడు, ఆ బండి కార్లో వస్తుంది,
మరి అట్నుంచి వస్తుంది,
అన్న మనకు క్లియర్గా
పోతుంది.
ఇటే వెళ్ళిపోతాడు మళ్ళా.
లేనిది ఎక్కడ మస్తు.
క్లాస్ చేసిలా
నీళ్ళు ఇక్కడి నుంచి పోతే ఇప్పుడు చేస్తాం, ఇది చేస్తాం, అక్కడ ఎవరు తీయాలి?
ఇక్కడ చూసినా గిటే పోరా, ఇక్కడ చూసినా గిటే పోరా.
ఒకటండి, ఇది వినండి,
ఏం జరిగిందాడా చూడు చూడు,
ఇది వినండి. నీళ్ళు అట్లకెళ్ళైతే ఇటుకు వస్తానే కదా, ఇక్కడి నుంచి లాగుతానే కదా.
ఇక్కడ ఆగుతాను.
తిరుగుతుంది సార్. తిరిగి మళ్ళీ ఆ ఇంటి పక్క నుంచి మళ్ళీ అట్లా స్ట్రైట్ ఉంటుంది సార్.
రఫీ
అక్కడ ఏది అది కుమ్మరోళ్ళు సార్.
అది వాళ్ళకు నోటీస్ ఇచ్చి ఆ ప్లాట్లో మొత్తం క్లీన్ చేసుకోమని చెప్పి, ఓన్లీ గవర్నమెంట్ బాపతి మనం చేస్తాం, ప్రైవేట్ దాంట్లో మనం చేస్తే వాళ్ళకు పైసలు కట్టేయాలి. ఇంటి పన్ను రసీదులో దీనికి ఎంత అవుతుందో, ఆడ హాఫ్ అన్ అవర్ నడితే ఎంత జేసీ బిల్ అవుతుందో ఆ ఇంటి పన్ను రసీదులో వేసేసే అమౌంట్. వాళ్ళు కట్టకపోతే వాళ్ళు ఇంట్లో సామాన్ గురించి కట్టి గ్రామ పంచాయతీలో సీజ్ చేసి
అక్కడ పోం, నీళ్ళు వచ్చే కానించి పోదాం.
వస్తాడు వస్తాడు సార్, వస్తాడు. ఇక అసలైందే అక్కడ ఉన్నది.
ఉంది నక్షలు ఉందా? నక్షలు ఉంటాయా?
నక్షలు ఉంటాయి.
రేపు రేపు కూడా క్యాన్సిల్ అవుతుంది, ఎల్లుండి ముప్పై తారీఖు కన్ఫర్మ్ అయ్యి కాలే. రేపు కూడా క్యాన్సిల్ అయ్యేటట్లేదు. ఢిల్లీలో ఉన్నాడు ఇంకా సార్,
మరి అయితే రేపు పోదాం, సాయంత్రం పోతుంది,
సీఎం ఇంకా రాలే ఢిల్లీ నుంచి.
సాయంత్రం పోతుంది
రియల్ అదే క్యాన్సిల్, రేపు కూడా క్యాన్సిల్ అవుతా ఎల్లుండి ముప్పై తారీఖు.
రేపు. రేపు బాబాయ్ వస్తాను ఒక అర్ధ గంట అంతే.
ఫిఫ్టీన్ మీటర్స్ అట్లా ఉంటుంది సార్. ఇట్లా ఇట్లా పోతుంది.
శాంక్షన్ ఎందుకు క్యాన్సిల్?
అయితే వాటర్ ఫ్లో ఎట్లా వస్తుందంటే ఇటు నుంచి వెళ్ళి వచ్చే వాటర్ అంట అక్కడ రోడ్ ఎక్కుతాను సార్. అక్కడ రోడ్ ఎక్కి
ఇక్కడ ఇక్కడ బ్రేక్ అవుతాను కాబట్టి ఆ రోడ్ ఎక్కుతాను,
అక్కడ అక్కడ రోడ్ ఎక్కుతాను, అక్కడనే రోడ్
అది ఇక్కడ ఆగిపోతున్నాయి కాబట్టి ఆ రోడ్ ఎక్కుతాను.
అక్కడ ఆగిపోతాను. ఈ వాటర్ అక్కడ ఆగి
ఎంతగానో తీస్తుందా?
ఇది పండుకుంటే అయిపోతుంది కదా.
సార్, అక్కడ ఇంకా స్కూల్ దగ్గర స్కూల్ దగ్గర ఇంకా అటు రానే రారు, ఆ వర్కర్లే కాదు, చెత్త బండి కూడా రాదు.
స్కూల్ దగ్గర చూద్దాం సార్, చూపెడతాం సార్. ఆడ రానే రారు. ఆ చెత్త చూపెడతాం సార్ స్కూల్ దగ్గర. ఇది ఒక్కసారి.